మార్చి 31న పనిచేయనున్న సబ్ రిజిస్టర్ కార్యాలయాలు. telangana లో మనం చూసుకున్నట్లయితే మార్చి 31న సెలవుగా ప్రకటించినప్పటికీ కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయాలు పనిచేస్తాయని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. లేఅవుట్ క్రమబద్ధీకరణ LRS అమల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న ఫ్లాట్లకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలు కల్పించింది. LRS ఫీజులోనూ 20% రాయితీ ఇవ్వనుంది. పైగా సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే నేరుగా క్రమబద్ధీకరణ ఫీజును చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని సూచించింది. మార్చి 31లోగా ఫీజు చెల్లించిన వారికి ఈ రాయితీ వర్తిస్తుందని వెల్లడించింది. కాగా 30, 31 సెలవు దినాలు కావడంతో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు పనిచేసేందుకు అవకాశం లేకుండా పోయింది. దీంతో LRS fee చెల్లింపునకు 31న కూడా అవకాశం కల్పించాలని ప్రజల నుంచి విజ్ఞప్తులు రావడంతో ప్రభుత్వం స్పందించింది. 31న బ్యాంకులు కూడా పనిచేయనున్న నేపథ్యంలో ఆ రోజు సబ్ రిజిస్టర్ కార్యాలయాలు పనిచేస్తాయని ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా మార్చి 31 కూడా telangana లో మనం చూసుకున్నట్లయితే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు పనిచేస్తాయి, LRS దరఖాస్తులు అవుతాయి. అదేవిధంగా మామూలు రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.